This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, ఇది 6వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల market part 2 video. Already part 1 video Kypa Ravindra Reddy Vlogs upload చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఈ ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో క్వాలిటీని బట్టి గేదెల ధరలు అయితే డిపెండ్ అయి ఉంటుంది. దూడలైనా కానీ పడ్డ దూడలైనా ఏవైనా కానీ సరే క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. దూడలు అయితే చాలామంది తక్కువ ఉంటాయి అనేసి అయితే అనుకోవద్దు, క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటాయి. ఈ ఎర్రగడ్డ మార్కెట్ హైదరాబాదులో బోరబండ సైడ్ ఉంటుంది, బోరబండ రూట్లో. ఇది బుల్లు దున్నపోతు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను వాట్సాప్లో. మీరు ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు రైతులు సేల్కి చెప్తే నేను గ్రూప్లో పోస్ట్ చేస్తుంటాను వీడియోలో. ఈ ఎర్రగడ్డ మార్కెట్లో మీకు ఏ గేదెలు కావాలనుకున్నా కానీ ఆ గేదెలు ఉంటాయి. సూడిలో కూడా రకరకాల గేదెలు ఉంటాయి. కొన్ని సూడి ఉండి పాలిస్తూ ఉంటాయి, కొన్ని ఓన్లీ సూడి ఉంటాయి. గేదెలు కొనడానికి వచ్చేవాళ్ళు గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి గేదెలను కొనుగోలు చేసుకోండి, ఎక్కడైనా కానీ సరే. ఇక్కడ దూడలు ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, గ్రేడ్ ముర్రా ఉన్నాయి, ముర్రా ఉన్నాయి. ఇవి కూడా కాప్స్ పడ్డదూడలు, క్వాలిటీలు చూసుకోవచ్చు. ముర్రా ఉన్నాయి, స్టార్టింగ్లో ఒకటి బూరి కూడా ఉంది దూడ. ఈ బ్యాచ్లో ఉన్న దూడల వయసు సంవత్సరంన్నర, 2 సంవత్సరాల లోపు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్కు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ సరే 8 లోపల మార్కెట్కు రండి. మ్యాక్సిమం వచ్చేసి 8 నుంచి 11, 11:30 వరకు ఫుల్గా ఉంటుంది మార్కెట్. అన్నీ రావడానికి అయితే మాత్రం మీకు 9 అవుతుంది. 9 నుంచి 11, 11:30 వరకు ఫుల్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ 12 తర్వాత నుంచి గేదెలు రిటర్న్ వెళ్ళిపోతుంటాయి. ఇవి ముర్రా జాతి పడ్డలు ఒక్కొక్కటి 40,000 లెక్క పడింది అనేసి చెప్తున్నారు, 40,000 లెక్క.
వయసు వచ్చేసి వీటి వయసు 2.5 సంవత్సరాల పైనే ఉంటుంది. 3 సంవత్సరాల దాకా ఉండొచ్చు, 2.5 సంవత్సరాల పైన 3 సంవత్సరాల లోపల. ఈ గేదె 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. వీళ్ళు 2 గేదెలు తీసుకున్నారు.
ఎంత పడింది బ్రదర్ రేటు?
1.5.
రెండు కలిపే?
కిరాయితో 1.5 పడింది.
రెండు కలిపి 1.5 లక్ష పడతాయి అనేసి చెప్తున్నారు. దీనికైతే దూడ కూడా ఉంది. పాడిదే ఇది?
పాడి దూడ.
రెండు పాడి.
రెండు అంటే ఇది సూడి ఉన్నట్టుంది కదా?
పాడి ప్లస్ సూడి రెండు.
6 నెలల సూడి ఉంది. సూడితో పాటు చెక్ చేయించారు? సూడి పాలు ఇస్తుంది.
చెక్ చేయించాం.
దీనికైతే ఇది ఓన్లీ పాడి గేదె. ఎన్ని రోజులు అంటే బ్రదర్ ఇది? 2 నెలల. దాన్ని కాఫ్ అది ఒక 3 నెలలు ఉండొచ్చు దూడ. సైజ్ కూడా చూసుకోవచ్చు. రెండు ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ రెండు గేదెలను.
ఇది ముర్రా జాతి దూడ 26,500కు అమ్ముడైంది. 26,500కు. వయసు సంవత్సరం 2 నెలలు, సంవత్సరం 3 నెలలు అలా ఉంటుంది. క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇది జాఫరాబాదీ జాతి గేదె, జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో. 90,000కు అమ్ముడైంది ఇది, 90,000కు. సైజు కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ పాలు కూడా ఇస్తుంది అనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. జాఫరాబాదీ బ్రీడ్ గేదెలు కూడా బాగా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. సూడి వస్తాయి, పాడి వస్తాయి. ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చిన సూడి గేదెలు అయితే ఎక్కడ రావు, జాఫరాబాదీ గేదెలు. ఇది ముర్రా జాతి పడ్డదూడ 23,000కు అమ్ముడైంది, 23,000కు. పెయ్య పేదూడ సైజు కూడా చూసుకోవచ్చు. వయసు 2 సంవత్సరాల దాకా ఉంటుంది. 2 సంవత్సరాలకు ఇంకా కొంచెం పైన ఉండొచ్చు.
అన్న ఎంత కొన్నారన్నా?
85.
85. 7 నెలల, 7 నెలల, 7 నెలలు, 8 నెలలు, 8 నెలల సుడి ఉంది.
8 నెలలు.
దున్నపోతు దూడ ఉంది. ఎంతనా?
85.
85,000కు సేల్ అయింది. ఎన్ని అవుతుంటుంది అనేది?
3 4.
3 4 4 ఉండొచ్చా?
4 తీసుకోరా.
4 అయితే ఉండొచ్చు అనేసి చెప్తున్నారు. ఎన్ని వచ్చాను అందాజుగా పాలు?
పాలు 5 5. ఏ 6 6 వచ్చేది నాకు తెలుసు.
6 చిల్లర ఇవ్వచ్చా? ఎర్రగడ్డలు ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకుపోయారన్నా?
3 సార్లు వచ్చి.
మీరు ఫస్ట్ టైము, మీరు 3 సార్లు వచ్చారా? ఇంతకుముందు తీసుకుపోయింటే ఈయన అన్న
ఈయనే.
ఎట్లా పాలు కరెక్ట్ ఇస్తున్నాయన్న చెప్పినట్ట అనుకున్నట్టే.
మంచిగా ఇస్తున్నాయి, అనుకున్నట్టు ఇస్తున్నాయి.
మినిమం 5 ఐదు ఇస్తున్నాయి తీసుకుపోయినట్టు. ఏ రేట్లో తీసుకుపోయింటే మీకు 5 5 ఇస్తున్నాయి?
5 6 ఇస్తున్నాయి.
5 6
71 పెట్టినాం, 81 పెట్టినాం.
5 6 ఇస్తున్నాయి. ఓకే. ఈ గేదె 65,000కు సేల్ అయింది, 65,000కు పాడి గేదె.
65 అన్న ఎన్ని వచ్చాను పాలు? 6 లీటర్లు. అంటే మూడు మూడా?
3 3.
ఎన్ని రోజులు ఉంటుంది అన్న ఈయన? 2 మంత్సా? 2 మంత్స్ దుడ్డు అనేది చెప్తున్నారు. దుడ్డు అయితే బాగా వీక్ ఉంది.
నమస్తే అన్న.
నమస్తే బ్రదర్. ఈ గేదె 70,000కు సేల్ అయింది, 70,000కు. చూడిందా బ్రదర్? ఎన్ని నెలలు ఉంది? 6 నెలల సుడిందంట. 6 నెలల సుడి ఉంది, 70,000కు సేల్ అయింది. ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఉన్నట్టున్నాయి కదా బ్రదర్?
17?
పాలు ఏం లేవా? ఇంకా పాలు అయితే ఏం లేవు. ఎన్ని అవుతుంటుంది బ్రదర్ ఇది గేదె?
మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు.
ఈ వారం రేట్లు ఎట్లా అనిపించినాయి అన్న? పర్లేదా?
ఇప్పుడు కొంచెం పర్లేదు.
కొంచెం పర్లేదు.
ముందు కంటే సమ్మర్ కంటే ఇప్పుడు కొంచెం పర్లేదు.
ఫస్ట్ టైం అన్నా ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చావా?
వచ్చినాం అన్న, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
ఇంతకుముందు ఎప్పుడు తీసుకున్నారు లాస్ట్ టైం గేదెలు?
లాస్ట్ టైము మార్చ్ మేలో తీసుకెళ్ళినాము మధ్య.
మార్చి మేలో తీసుకుపోయారు.
మళ్ళీ ఇప్పుడు వచ్చినాము.
అప్పుడు తీసుకుపోయి ఈయన అన్న ఏమన్నా?
ఇన్నే అన్న.
ఈయన ఎన్ని లీటర్లు ఇస్తున్నాయినా?
వాళ్ళు చెప్పారు 6-6 చెప్పారు కానీ 5.5 అట్లా వరకు ఇచ్చినారు.
ఎంత రేట్లో కొన్నావు?
అప్పుడు 70-80 వేల పైన ఉన్నా.
కొన్నారు. ఓకే, చూసుకోవచ్చు. ఇది ఒకటేనా నేను కొంటున్నారా?
ఇది ఒకటే కొన్నాం.
ఇది ఒకటే కొన్నారు. సుడిదా? సుడుందా? సుడేం లేదు. ఓకే, ఎంత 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 ఎంత? 65,000కు కొన్నారు. ఓన్లీ పాలిస్తుందంట, సూడైతే ఏం లేదనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు వాటర్ క్వాలిటీ కూడా. నెక్స్ట్ ఇది మినీ జాతి గేదె అన్న. ఎంత కొన్నారు అనేది? ఎంత కొన్నారన్న? 60. సుడిందా? చూడలేదు, చూడలేదంట.
పాలధార చెక్ చేసుకుంటున్నారు. తరిపి గేదె కింద తీసుకున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. అన్న, ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్లో ఎన్ని గేదెలు కొన్నారన్న?
3 గేదెలు కొన్నానా?
రేట్లు ఎలా పడ్డాయి అన్న?
ఎక్కువనే రేట్లు ఎక్కువనే అనిపిస్తున్నాయి కొంచెం.
ఏ సుడి గేదెలు కొన్నా? పాడి గేదెలు కొన్నా?
సూడి గేదెలే.
సుడి గేదె. అందులో ఇది ఒకటే.
ఇదొకటి 7
ఎన్ని నెలల సుడి? 7 నెలల సుడి. ఎన్ని అయితే గేదె సార్?
4 ఉంటుంది.
4 ఉంటుంది.
3 4
ఎన్ని చేస్తా పాలు అందాజుగా?
ఇయ్యాలి. ఇంటే ఒక 6 6 7 7 ఇయ్యాలి ఈజీ. దాన్ని ఉంటుంది. దూడది ఒక 6-7 సంవత్సరం ఉండొచ్చు.
ఆల్రెడీ ఎన్ని కట్టకం 7 నెలలు కదా, ఏడు ఒక 4 4 వేసుకున్నా ఒక 11 దగ్గర దగ్గర సంవత్సరం అనుకో, అంతే సంవత్సరం వేస్తారా?
7 నెలలు అవతల ఒక 3 నెలలు 10 నెలలు సంవత్సరం వేసుకోవాలి మనం ఇక.
ఓకే, ఎన్ని ఇస్తున్నా?
సంవత్సరం కట్టిటు. ఇంకోటి ఏది? ఇది
ఇది ఒకటే. ఎన్ని నెలలు సుడి?
8 నెలలు
7 ఎంత పడుతుంది రేటు?
85.
85. 8 నెలల సుడి ఉంది. అంటే దూడ ఇది దగ్గర దగ్గర సంవత్సరం పైన దూడని. సంవత్సరం పైన దూడ. ఎన్ని ఇస్తాను అందాజు పాలు? ఒక 5 పైన ఇస్తారా?
5 పైన ఇస్తుంది.
10 లీటర్లు. ఇంకోటి ఇదేనా?
అది కాదు, వాటర్ తీసుకురండి నీళ్ళకి.
అది బందే. అని ఇంతకు ముందు తీసుకోబట్టి అన్ని సక్సెస్ అయినా మీరు ఇక్కడ?
మంచిగా సక్సెసేనా?
సక్సెస్.
అక్కడంగా పట్టుకొస్తున్నా ఒకటి చూడు.
సరే, ఓకే.
ఇది హెచ్ఎఫ్ ఆవు. ఆవు అయితే ఇది అమ్ముడైపోయింది. పాడి ఆవు, దాని కాపు కూడా చూసుకోవచ్చు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సెల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.